హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను ఒక video అయితే చూపించబోతున్నాను. ఏంటక్క చేతబడి చేసే వాళ్ళలాగా చేస్తున్నారు అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, నేనైతే గుమ్మడికాయకి పసుపు అయితే రాస్తున్నాను. ఎందుకంటే ఈరోజైతే అమావాస్య. మా ఇంట్లో గుమ్మడికాయ అయితే పాడైపోతే కట్టలేదు, నెల రోజులైతుంది. ఒకటైతే కొనుక్కొచ్చామండి మేము అమావాస్య రోజు కట్టాలని. చాలా రోజులైంది తీసుకొచ్చామని కట్టలేదు. అందుకే ఈ రోజైతే నేను గుమ్మడికాయ కడదామని పసుపు అయితే రాస్తున్నాను. ఏంటంటే మన పల్లెటూర్లలో ఉండే సెంటిమెంట్లు ఉంటాయి కదండి, కొన్ని కొన్ని ఇంటికి గుమ్మడికాయ కట్టుకోవాలి అని palletoor పద్ధతులు. palletoor ఏంటండి, సిటీలో కూడా ఇలా కడుతూనే ఉంటారు. అయితే నేను ఈ గుమ్మడికాయకి పసుపు రాసి బొట్లు పెట్టి ఈరోజైతే గుమ్మడికాయ కడదామని నేనైతే బొట్లు పెట్టి రెడీ చేస్తున్నాను. ఎలా పెట్టాలో ఏంటో అర్థం కాక ఆలోచించుతున్నానండి. కాకపోతే ఇలా పెడదాంలే అన్నట్టుగా అయితే అడ్డం అయితే పెట్టాను ఒక మూడు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పసుపు రాసేటప్పుడు చేతులు నిండా అంటుతుంది కానీ గుమ్మడికాయకైతే సరిగా అంటట్లేదు. నేనేం చేశానంటే ఒకటి కొత్త క్లాత్ ఉంది మిషన్ దగ్గరది, ఆ క్లాత్ అయితే తీసుకున్నాను కాటన్ది. దాంతో అయితే గుమ్మడికాయకి పసుపు రాశాను. చాలా పచ్చగా నీట్గా అంటిందండి. దారబంధాలకు కూడా నేను అలానే రాస్తున్నాను. చేతులకు అంటుతుంది కానీ దారబంధాలకు వాటికైతే సరిగా అంటట్లేదు. క్లాత్తో అయితే బాగా చాలా బాగా అంటుతుంది, మంచిగా నీట్గా వస్తుంది. అందుకనే నేనైతే క్లాత్తోనే రాశాను పసుపు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే అమావాస్య అని మేమైతే ఇలా కడదామని తయారైతే చేస్తున్నాం గుమ్మడికాయకి. ఇంకో విచిత్రం కూడా ఉందండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చేశారా లేదా చూడండి ఫ్రెండ్స్. అసలు విచిత్రం ఏంటంటే, ఇది విచిత్రం కాదండి, పాతకాలం పద్ధతులేనండి. ఎందుకంటే అమావాస్య వచ్చిందంటే మనం గారెమండలు ఆరెమండలు తీసుకొచ్చి కొమ్మలు గుమ్మాల ముందు అయితే పెడుతుంటాము, గాలి ధూళి అలా వస్తూ ఉంటాయని. ఈరోజు కూడా ఇలాంటివి నమ్ముతారా అక్క అంటే కొన్ని కొన్ని నమ్మాల్సి వస్తుంది కాబట్టి ఆ మూఢనమ్మకాలు అయితే మన జనాల్లో అయితే పోదు ఎప్పటికీ. కొంతమందికి అలానే నాటుకుపోతుంది, కొంతమంది అయితే నమ్మరు. నేనైతే నమ్ముతాను. అందుకే నేను మా అమ్మ నాన్న అయితే ఈరోజు గారెమండను దాంతోపాటు చెట్టుకుండే మొద్దునైతే తీసుకొచ్చారు కర్రని. దానికైతే పసుపు రాశాను. పసుపు రాసి ఇలా అడ్డం బొట్లు పెట్టి అక్కడక్కడ చుక్కలు పెట్టాను. మా ఆడబిడ్డ వాళ్ళ ఊర్లో కూడా ఇలా రాసి పెడతారండి. ఒకసారి చూడండి. ఇదైతే పెద్దదండి, ఇదైతే చిన్నది. గుమ్మం ముందైతే వేద్దామని చిన్నదైతే రెడీ చేస్తున్నాను, సన్నగా ఉంది. ఏంటంటే ఈ కర్రను కూడా ఎప్పుడు పడితే అప్పుడు మనం ఆడవాళ్ళని దాటకూడదు. మామూలు రోజుల్లో అయితే ఏం కాదు, అప్పుడైతే కొంచెం పక్కన పెట్టుకోవాలి. పక్కకని పెట్టేసుకొని తర్వాత అయినా మళ్ళీ వేసుకోవచ్చు. ఎప్పుడు పడితే అప్పుడు దాటకూడదు గారెమండ. గుమ్మం ముందు చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో కొద్దిగా అలా ఉంటే మంచిదని నేనైతే వేశానండి. ఒకసారి చూడండి. నేను ఇదిగో దీంతోనే క్లాత్తోనే అయితే పసుపు ఎలా రాస్తున్నానో చూడండి, పచ్చగా అంటుతుంది. ఏందక్కా చేత్తో రాసుకోవాలి కానీ ఇదేంటంటే చేత్తో రాస్తే చేతికే అంటిపోతుంది కానీ మొత్తం కర్రకైతే అంటట్లేదు. ఇప్పుడైతే చూడండి ఎంత నీట్గా అంటుతుందో కర్రకైతే. దీనికి కూడా ఇలా మొత్తం దానికైతే మధ్యలోనే రాశాను పెద్ద కర్రకి, దీనికైతే మొత్తం నిండుగా అయితే రాస్తున్నాను. ఒకసారి చూడండి. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా అండి? నేనైతే చేస్తాను, నాకు ఎందుకంటే నమ్ముతాను నేను ఇలాంటి అన్నీ ఉన్నాయని. అందుకనే నాకు కూడా కొంచెం భయం ఎక్కువ, అందుకని నేనైతే ఇలా పెట్టాను బొట్లు. ఇదైతే మెయిన్ గుమ్మం ముందు అయితే వేస్తాను, ఇంటి ముందు. ఇలా అయితే చిన్న చిన్నగా అలా పెట్టి అడ్డగీతలా పెట్టుకొని పెట్టాలండి. మా వారైతే చూడండి బయట గుమ్మం ముందైతే పైన పెట్టేశారు, కింద ఎందుకులే అన్నట్టుగా పైన గుమ్మం పైన అయితే పెట్టారు. ఎవరు పడితే వాళ్ళు వస్తుంటారు కాబట్టి పైన పెట్టారు. ఇదైతే మా ఇంటి ముందు గుమ్మం ముందు గుమ్మడికాయ ఫస్ట్ అయితే రెడీ చేశాను కదా. నేనైతే గుమ్మడికాయకి ఇలా బొట్లు పెట్టి రెడీ చేసుకొని, మా ఆయన అయితే వైర్తో అల్లింది తీసుకొస్తాడేమో అనుకున్నా, కాకపోతే నారతో తయారు చేసిన ఉట్టి అయితే వచ్చిందండి, కొనుక్కొచ్చాడు. నారతో తయారు చేసింది మంచిదని మేమైతే నమ్ముతాము, అందుకే నారతో తయారు చేసింది అయితే తీసుకొచ్చాడు, ప్లాస్టిక్ ఇది కాకుండా. ఇలా అయితే గుమ్మడికాయని రెడీ చేసుకున్న తర్వాత మీలో ఎంతమందికి ఈ video నచ్చిందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఏమీ అనుకోవద్దు, ఏమైనా తప్పులుంటే మన్నించండి. ఏంటి ఇలాంటి వీడియోలు కూడా పెడతారా అని ఏమీ అనుకోవద్దండి, ఎందుకంటే నేను చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. చూడండి మా వారైతే గుమ్మానికి మెయిన్ ఎంట్రన్స్కి అయితే పెట్టాడు. అగో సైడ్లకి అయితే గారెమండలతో అయితే అలా పెట్టాడు సైడ్లకి. దీనికైతే మేము రెండు ఊది పుల్లలు అయితే వెలిగించి గుమ్మడికాయకి ఇలా ఆరతిలాగా ఇచ్చేసి అలా అయితే పెడతామండి. మరి మీరు ఎప్పుడైనా ఇలా చేసున్నారో లేదో కామెంట్ చేయండి. ఈ video మీకు ఎలా అనిపించిందో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు.